ఇప్పుడు ఇవి బ్లౌజ్ని ఎలా ఫోల్డ్ చేసుకోవాలో చూపిస్తా. ఇదిగోండి, ఫస్ట్ ఇలా ఒక ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇది పైనుంచి ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇది కరెక్ట్గా ఉండాలి. ఇదిగోండి, ఇలా ఫస్ట్ స్టెప్ ఇలా అనమాట. సెకండ్ వచ్చేసి ఇలాగా. ఇదిగోండి థర్డ్ ఇలా అనమాట. థర్డ్ స్టెప్ ఇలా వస్తుంది, ఇటు సైడ్కి వస్తుంది అనమాట. తర్వాత ఇదిగోండి ఇలా ఈ లాస్ట్ కున్న ఎడ్జెస్ని మనం లాస్ట్లో ఫోల్డింగ్లో కవర్ చేసుకోవచ్చు. ఇలా పెట్టేసుకున్నాం కదా. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్నదాన్ని ఇక్కడ లోపలికి మడత పెట్టేసుకోవాలి. లోపల సైడ్కి ఇలా లోపలికి మడత పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి, ఇంతే, చాలా ఈజీగా. ఈ పార్ట్ని బ్యాక్ సైడ్కి పెట్టుకోవాలి మనం. కలసం వెనక సైడ్కి అయితే పెట్టుకోవాలి, ఇది ముందు సైడ్కి పెట్టుకోవాలి. ఇదేనండి, చాలా ఈజీగా మనం అయితే ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కలసం చెంబు పైన డైరెక్ట్గా మనం ఇలా పెట్టేసుకొని పూజను అయితే స్టార్ట్ చేసేయచ్చు అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి.